హాయ్ ఫ్రెండ్స్, మనకి సమ్మర్లో కూడా కూరగాయలు తగ్గకూడదని ఆనపపాదులు లాస్ట్ అయిపోయినాయి, మళ్ళీ పెట్టాను చూడండి. ఇక్కడ చక్కగా జర్మినేషన్ అయ్యాయి. ఇవైతే మాత్రం ఎంత బాగా వచ్చాయంటే ఈ సిమెంట్ మడిలో నేనైతే మాత్రం 5 పెట్టానండి. 5 కూడా మంచిగా బతికాయి. ఇందులో ఏదైనా వీక్ అనిపిస్తే అప్పుడు తీసేయవచ్చు. ఈ మడిలోనైతే ఒక 3 మొక్కల వరకు ఉంచుకోవచ్చు. అయితే ఈ జర్మినేషన్ అయిన తర్వాత కింద ఇలాగ విత్తనం తాలూకు ఆకులు ఉంటాయండి, అసలు ఉంచకూడదని చాలా బలం లాగేస్తూ ఉంటాయి అనమాట. వీటిని చక్కగా ఈ విధంగా తీసేయాలి. ఇలా ఇలా కత్తిరితో కట్ చేయాలండి. ఇలాగ ఎక్స్ట్రా మొక్కలు ఏ ఉన్నా కూడా తీసేయాలన్నమాట. ఎక్స్ట్రా మొక్కలు ఇలాగ ఏ ఉన్నా కూడా వీటికి ఉంచకుండా తీసేసి, ఈ కింద ఉన్నాయి కదండి ఆకులు, ఈ కింద ఆకులు ఈ విధంగా తీసేయాలి. ఇవి ఉంచకూడదు. ఈ కింద ఆకులు తీస్తుంటే పైకి పెరుగుతూ ఉంటుందన్నమాట మొక్క ఎప్పుడు కూడాను. ఇది విత్తనంతో వచ్చిన ఆకు కదా, ఇది అసలు ఉంచకూడదండి. ఎందుకంటే మంచి ఎనర్జీని అయితే తీసుకుంటుంది. చూసారు, ఇలాగన్నీ మనం సంరక్షణ చేసుకుంటే చాలా చక్కగా ఇవి పెరుగుతూ ఉంటాయి. ఫాస్ట్గా పెరగాలి అంటే ఇలాగ మనం చెయ్యాలన్నమాట. చూసి ఇక్కడ బచ్చలు పుట్టింది, ఇది ఉంచనండి. కొంచెం 4 రోజులు పోయిన తర్వాత తీస్తాను, ఎందుకంటే ఈలోగా ఆకులు తయారవుతాయి. అందుకు ఇది పెరిగేసరికి దాన్ని తీసేస్తాను. ఇలా కొంచెం మనకు ఆకుకూర వస్తుంది కదా, ఎవరికైనా ఇవ్వడానికైనా పనికి వస్తుంది. అలాగే ఇదిగోండి ఇక్కడ పెట్టాను కదా 5 మొక్కలు కూడాను ఈ విధంగా చక్కగా ఇదిగోండి ఇవన్నీ ఇలా తీసేయాలండి ఎప్పటికప్పుడు. ఈ విధంగా ఈ ఆకులు తీసేయాలి చక్కగా. ఇలా కింద ఆకులు తీసేస్తే ఈ పైకి ఇలా పెరుగుతూ ఉంటుంది. కొంచెం పైకి పెరిగిన తర్వాత అప్పుడు మనం ఇక్కడ ఒక బ్యాంబో స్టిక్ పెడతామండి. ఇక్కడ ఒక బ్యాంబో స్టిక్ పెట్టేసి కొబ్బరి తాడు కట్టేస్తే మంచిగా ఎదిగిపోద్ది. ఏ వర్షానికి తుఫానుకు కూడా అసలు ఏం కాకుండా చక్కగా హ్యాపీగా పెరుగుతాయి. ఇలా మనం ఇప్పుడు కూడా ఏ వయసులో చేయాల్సిన సంరక్షణ ఆ వయసులో మన చిన్నపిల్లకి అలా చేస్తాం. అలాగా చూసారండి, ఇది అంతా పాదంతా పాడైపోయింది. ఇది కంప్లీట్ అయ్యేసరికి నాకు ఇది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఓకే అండి, ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.